అబద్ధానికి హద్దులు సరిహద్దులు అనేవి ఏమీ ఉండవు. ఏమైనా మాట్లాడొచ్చు, ఎలా అయినా సరే మాట్లాడొచ్చు. అయితే అబద్ధాలు చెప్పేవారికి అపారమైనటువంటి జ్ఞాపక శక్తి ఉండాలి. లేకపోతే వేరే వేరే సందర్భాల్లో వేరువేరుగా మాట్లాడి ప్రజలకు దొరికిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకంగానే జగన్మోహన్ రెడ్డి కూడా వెలుగొండ విషయంలో మరి అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడి మళ్ళీ ప్రజల ముందు దొరికిపోయి చులకనైపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజు కూడా వారి స్వయంగా వారి కరపత్రికలోనే ఈ రోజు మనం చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా వెలుగొండకి 3 సార్లు నేను క్షేత్రస్థాయి పర్యటనకి వెళ్ళా. అక్కడ ఉండేటువంటి రైతులతోటి, అక్కడ ఉండే అధికారులతోటి, ఏజెన్సీలతోటి మాట్లాడే అక్కడ ఉండేటువంటి వాస్తవ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవే మనం ప్రజలకి, రాష్ట్రానికి తెలియజెప్పినటువంటి పరిస్థితి. దాని మీదే వెలుగొండ ప్రాజెక్టు గురించి నేను మాట్లాడినటువంటి పరిస్థితి. వెలుగొండ ప్రాజెక్టు మీద మరి ఈ రోజు వాళ్ళ అవినీతి పత్రిక ఏదైతే ఉందో, అబద్ధాలకు అర్ధసత్యాలకు వేదిక అయినటువంటి వాళ్ళ పత్రిక ఏదైతే ఉందో మరి నిమ్మల వక్రీకరణలు, నిందారోపణలు అని చెప్పి ఈవేళ రాస్తూ ఉన్నారు. మరి అదే దిక్కుమాలినటువంటి రాతలు మళ్ళీ ఆ పత్రికలోనే రాశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో వెలుగొండ పూర్తవలేదని ఈవేళ ఆ పత్రికలోనే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. తల్లి చెల్లి జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదన్న విషయం మనందరికీ తెలుసు. ఈ రోజు వాళ్ళ పత్రిక కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదనే విషయంగా ఈ రోజు స్వయంగా వాళ్ళ పత్రికే ప్రాజెక్టు పూర్తవలేదని వాళ్లే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. పూర్తవనటువంటి ప్రాజెక్టుకి మరి జాతికి అంకితం ఎట్లా చేస్తాడో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఏదైతే టన్నల్స్ కు సంబంధించి లైనింగ్ వర్క్లు పూర్తి కాలేదని, బెంచింగ్ పూర్తి కాలేదని, R&R 1400 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వాలని, మరి ఏదైతే కెనాలు పనులు పూర్తి చేయాలని, మరి ఇన్ని పనులు చెయ్యలేదని మీరు అంగీకరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జాతికి ఎట్లా మరి వెలుగొండను అంకితం చేస్తాడో ఈవేళ ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎవరిది అబద్ధాల బతుకు, ఎవరిది వాస్తవాల బతుకు ఒక్కసారి వెలుగొండకి జగన్మోహన్ రెడ్డి వస్తే చూసి చూపిస్తాం. మరి హెడ్ రెగ్యులేటర్ పనులు ఎలా అయితే మిగిలిపోయాయో, నీ పాలనలో ఆ టన్నెల్ 1 పనులు ఎట్లా నిలిచిపోయాయో, నీ పాలనలో టన్నెల్ 2లో పనులు ఎట్లా ఆగిపోయాయో, నీ పాలనలో ఫీడర్ కెనాల్ ఎట్లా ధ్వంసమైందో, నీ పాలనలో R&R సంబంధించి ఒక్క రూపాయి కూడా నువ్వు ఎట్లా ఇవ్వలేదు, నీ పాలనలో ఒక నిర్వాసితుల కాలనీకి ఒక అరబస్తా సిమెంట్ కూడా ఎట్లా నిర్మాణం చేయలేదు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆ వెలిగొండకు వస్తే నేనే దగ్గరుండి ఈవేళ ప్రజలకి చూపించి వాస్తవాన్ని తెలియజెప్పి ఎవరిది అబద్ధాల బతుకు, ఎవరిది వాస్తవాల బతుకో తెలియజేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా సవాల్ చేస్తూ ఉన్నా.